తిరుపతి జిల్లా కోట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవికి పోటా పోటీలో ఉన్న ప్రముఖులు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవిని కైవసం చేసుకోవాలని సీనియర్ నాయకులు, పార్టీ ప్రముఖులు షేక్ జలీల్ అహ్మద్, మద్దాలి సర్వోత్తమరెడ్డి, పాదర్తి కోటారెడ్డి, తీగల సురేష్ బాబు. తెలుగుదేశం పార్టీ గూడూరు నియోజకవర్గం పరిశీలకులకు అయిన ఈశ్వరవాక శివకోటారెడ్డి, జమీర్ బాషా పర్యవేక్షణలో ఈ సమావేశం జరిగినది. ఈ సమావేశంలో వాదోపవాదాలు జరిగిన కారణంగా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పీఠం ఎవరిని వరిస్తుందోనని అయోమయంలో పరిశీలకులు. మండల అధ్యక్ష పదవి బాధ్యతలు ఎవరికి అనేది 24వ తారీఖు పరిశీలకులు వాయిదా వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ రాజకీయ సమర యోధులు శ్రీ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ఎన్డీసీసీ చైర్మన్ ఉమ్మడి నెల్లూరు జిల్లా శ్రీ నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, మాజీ మండల అధ్యక్షులు నెల్లూరు మోహన్ రెడ్డి, రైతు విభాగం ముఖ్య కార్యదర్శి వర్యులు షేక్ జలీల్ అహ్మద్, జిల్లా బీసీ మైనార్టీ అధ్యక్షులు సీనియర్ నాయకులు పాదత్తి కోటారెడ్డి, మద్దాలి సర్వోత్తమరెడ్డి, తీగల సురేష్ బాబు, సుష్మారెడ్డి, మహిళా విభాగం అధ్యక్షులు పాల్గొన్నారు.
విధంగా ఉంటాయి, గౌరవం ఏ విధంగా ఉంటుంది అన్నీ కూడా ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత నాకు తెలిసింది. అదేవిధంగా మీ అందరికీ తెలుసు నేను ఆర్థికంగా ఎంత నష్టపోయానో, ఆర్థికంగా నేను ఏ విధంగా పార్టీకి సపోర్ట్ చేశాను. కోట మండల తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు శివకోటన్న గారికి, అలాగే రమేష్ నాయుడు గారికి, పెద్దలు జగన్మోహన్ అన్న గారికి, భాస్కర్ రెడ్డి గారికి, వినోద్ రెడ్డి గారికి, రామలింగన్న గారికి, టూపి రాధాకృష్ణ గారికి, మోహన్ రెడ్డి గారికి, కోటారెడ్డి గారికి, మా ఎంపీటీసీలు దారా సురేష్, షంషుద్దీన్ గారికి, అలాగే పెద్దలు దశరథరామరెడ్డి గారికి, అట్లాగే పెద్దలు మన రవీంద్ర గారికి, భాస్కర్ అన్న గారికి, మిత్రుడు తీగల సురేష్ గారికి, మరో మిత్రుడు మధు యాదవ్ గారికి, అట్లాగే మాజీ ప్రతి క్షణం నన్ను సంప్రదించి ఎంపీటీసీలు కానివ్వండి, అట్లాగే సర్పంచ్ అభ్యర్థి కానివ్వండి, అన్నీ కూడా నా పైన సర్వోత్తరుడితో కలిపి నా పైన బాధ్యతలు పెట్టి గెలిపించమని నా మీద పెట్టడం, నేను ఆయన బాధ్యతలు నెరవేరుస్తూ 2 ఎంపీటీసీలు గెలిపించడం, మూడో ఎంపీటీసీ ఫ్రాక్షన్స్లో ఓడిపోవడం, అదేవిధంగా సర్పంచ్ ఎన్నికల్లో సగం వార్డులు గెలవడం, అతి తక్కువ ఓట్లతో మనం కోల్పోవడం జరిగింది. అదేవిధంగా అప్పట్లో మీ అందరికీ తెలుసు, మా నాయకత్వంలో పనబాక లక్ష్మి గారి ఎలక్షన్స్లో ఎక్కడ కూడా భారీ మైనస్ పోతే మన కోట పట్టణంలో బ్రహ్మాండంగా 100 ఓట్ల మెజార్టీ సాధించడం జరిగింది అప్పట్లో. ఇవన్నీ కూడా కేవలం వీటన్నిటికీ మూలం. అప్పుడు కూడా మా తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఎన్నో అవమానాలు పడ్డాం, ఎన్నో బాధలు పడ్డాం, ఆర్థికంగా ఎన్నో అనుభవించాను నేను. మీ అందరికీ తెలుసు, ఇక్కడున్న ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకుడికి కూడా నేను అనుభవించిన, నాపై జరిగిన ప్రతి విషయము చాలా క్షుణ్ణంగా తెలుసు. ఇవన్నీ కూడా అలాగే తెలుగుదేశం పార్టీలో మా నాయకులు పాశం సునీల్ కుమార్ గారి సూచనల మేరకు ప్రతి ప్రోగ్రామ్ని కూడా తూచా తప్పకుండా ఆయన నోటి నుంచి వెలువడిన మరుక్షణమే ఇది ఒక బాధ్యతగా నేను స్వీకరించి బాదుడే బాదుడు కార్యక్రమం కానివ్వండి, యువగళం పాదయాత్ర సక్సెస్ కానివ్వండి, అప్పట్లో తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు కానివ్వండి, అన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేయడం. ఈరోజు నేను మన పాశం సునీల్ కుమార్ గారికి ఒక బ్రాండ్ జలీల్ అనే విధంగా నేను ఈ కోటలో నిలబడడం జరిగింది. నేను
మన మండల పార్టీ అధ్యక్షుడు సోదరుడు మా అన్నగారు సర్వోత్తమ్ రెడ్డి గారికి, అదేవిధంగా యథా రాజా తథా ప్రజ అని ప్రతి మనందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీ అనేది క్రమశిక్షణ, విచక్షణ, అదే మనందరికీ రక్షణ. కాబట్టి పార్టీ ఉంటేనే మనం ఉంటాం. మనకి పార్టీ ఇచ్చింది ఒకటే, పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ అంటారు కోటారెడ్డి. కాబట్టి ఈరోజు ఈ సంస్థ గత ఎలక్షన్కి అనుభవజ్ఞులు, తెలుగుదేశం పార్టీ పుట్టుక నుంచి ఈనాటి వరకు తెలుగుదేశం పార్టీలో ఎన్నో కష్టాలు పడి తెలుగుదేశం పార్టీని తీసుకొచ్చి ఎంతో మంది కార్యకర్తలు తీర్చిదిద్దిన మహానాయకుడు ఈ అబ్జర్వర్గా మనకు రావడం అదృష్టం అన్న శివకోటారెడ్డి గారికి. అదేవిధంగా వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తలు, కార్యకర్తలే తెలుగుదేశం పార్టీకి ఇంధనం. మీ కష్టార్జితమే మా ఫలితం. మేము సాధిస్తామని కాదు, మీరు వైకాపా నాయకులను వేధించి సాధించి పెట్టిన విజయమే తెలుగుదేశానికి మెట్టు సోపానం. అదే కాదు, పార్టీ ఉంటేనే మనం ఉంటాం. పార్టీకి మనం ఏమో చేసిందని కాదు. ఈ తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ, సిన్సియారిటీ, సీనియారిటీ ఏ పార్టీకి లేవు. నేను 2002 నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను.
అనేక మంది అనేక ఎలక్షన్లు మారాయి. వేదిక మీద పెద్దలు క్షమించాలి. వీళ్ళంతా లేనప్పుడు కూడా 2004, 2009 అనేక ఎలక్షన్లు చేశాను. కానీ తెలుగుదేశం పార్టీ కర్తలు పేదవాడి కన్నా తెలుగుదేశం జెండా అన్న చూడు, కారులు బెంజి కారులు లేకపోయినా కాసులు లేకపోయినా ఎవరికి దాసోహం కానీ తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒకటే చెప్తున్నా, భూస్వాములు లేకపోవచ్చు, ఆసాములు లేకపోవచ్చు, land mafia, sand mafia, liquor mafia, ఏ మాఫియా లేకుండా ఇన్ని నాళ్ళు కాంగ్రెస్ పార్టీని వైకాపా కార్యకర్తలు ఎదుర్కొన్న సత్తా ఉందంటే అది మీ సత్తా, మీ సత్తే మాకు నాయకత్వం. కాబట్టి ఈరోజు కొంతకాలం నేను పార్టీ అధ్యక్షుడిగా చేశా, జిల్లా యువత తెలుగుదేశం ఆర్గనైజింగ్ కార్యదర్శి చేశా, జిల్లా యువత అధికార ప్రతినిధిగా చేశా. అనేక పర్యాల తెలుగుదేశం పార్టీలో వేదిక మీద ఉన్నటువంటి కొంతమంది నాయకులు లేకుండా ఎవరు మారినా ఎవరు మారకపోయినా తెలుగుదేశం పార్టీ జెండే నా ఎజెండాని తంటాలు పడ్డాను. కాబట్టి మేమందరినీ కోరుకునేది ఒకటే, నాకు అవకాశం వస్తే మీకు పాదాభివందనం చేసి మీ రుణం తీర్చుకుంటాను. నన్ను అధ్యక్షుడిగా కొనసాగించాలని మిమ్మల్ని అందరినీ శిరసు వంచి నమస్కరిస్తూ కోరుకుంటూ సెలవు.
తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళామణులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా మనఃపూర్వక వందనాలు. ముఖ్యంగా సర్వోత్తముడు క్లియర్గా చెప్పాడు, పార్టీ మనము ఎలక్షన్స్కి ముందు పోయినప్పుడు నేను కూడా పనిచేశానండి వచ్చి సునీల్ గారి కోసం. చాలా క్లిష్ట పరిస్థితుల్లో పార్టీని ప్రతి ఒక్క కార్యకర్త వాళ్ళ అభ్యర్థులుగా నిలబడ్డట్టు అనే విధంగా చేస్తేనే కోట మండలంలో మీరు 3000 మెజార్టీ తెచ్చిన దానికి మీ అందరికీ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. కోట మండలం అంటే అంత ఈజీ కాదు. ఎలక్షన్ ముందంటే వైసీపీ వాళ్ళు చెప్పి మాకు 10,000 మెజార్టీ వస్తుందని చెప్తా ఉన్నారు. మన కార్యకర్తలకు తోడుగా, మన పార్టీకి తోడుగా ఆ రోజు పిలిచిందే వెంటనే దొరకటి దశరథరామరెడ్డి గారు కానివ్వండి, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది వ్యక్తులు పార్టీలో చేరారు. చేరి పార్టీకి అహర్నిశలు కష్టపడ్డారు. పార్టీ ఎలక్షన్స్కి ముందు ఎవరైతే మనతో ఉండరో మీ యొక్క అభిప్రాయాలని నిష్పక్షపాతంగా చెప్పండి. మీ అభిప్రాయం చెప్పిన తర్వాత మీ అభిప్రాయాన్ని అదేవిధంగా మేము పార్టీ హైకమాండ్కి ఇస్తాము. పార్టీ హైకమాండ్ పునః పరిశీలించి అభ్యర్థులను ఎంపిక చేస్తుందని కూడా మీ అందరూ సభాముఖంగా చెప్తున్నాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, Perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number 9440456477.